సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం చెల్లాపూర్ స్వయంభూ లింగ సోమేశ్వర స్వామి ఆలయంలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే స్వామిగా అందరి వినతులు ఆలకించే సోమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శివుడే స్వయంగా పూజింపబడిన ప్రదేశమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాగా వార్డు కౌన్సిలర్ దేవలక్ష్మి సంజీవరెడ్డిలు అన్నీ తామై వ్యవహరించి కళ్యాణంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. ముఖ్యంగా మహిళలు ఓడిబియ్యం తీసుకుని వచ్చి స్వామివారి కళ్యాణంలో సమర్పించి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ భక్తులు కోరిన కోరికలు స్వామివారు నెరవేర్చుతుండటంతో చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకుని తరిస్తున్నారన్నారు. అనంతరం నిర్వాహకులు భక్తులకు అన్నదానం చేశారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా చెల్లాపూర్ గ్రామంలో దుబ్బాక మున్సిపల్ చెల్లాపూర్ పరిధిలో ఉంటుంది కాబట్టి ఇక్కడ కార్యక్రమాలు రంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంటుంది ఇక్కడ. ఎందుకంటే పొద్దున ఐదు గంటలకు స్టార్ట్ అయితే కార్యక్రమాలు అంటే ఐదు గంటలకు అభిషేకాలు, అభిషేకాల తర్వాత ఊర్లోకి వెళ్ళి దేవుని ఎదురుగా రావడం, ఎదురుగా వచ్చిన తర్వాత కళ్యాణం చేయడం, కళ్యాణం చేసిన తర్వాత హోమం కలవడం, హోమం కలిసిన తర్వాత దేవుడికి రకరకాలుగా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ చాలా పెద్ద ఎత్తున భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి ఈ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా మా మున్సిపల్ తరపు నుంచి అన్ని ఏర్పాట్లు కూడా చేపించినాము. ఏ ఇబ్బంది లేకుండా కూడా భక్తులకు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ చేపించినాము.
చెల్లాపూర్ గ్రామం, దుబ్బాక మున్సిపల్ చెల్లాపూర్ గ్రామంలో పుట్టి ఇలా మహాశివరాత్రి వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇది ఎందుకంటే నేను పుట్టక ముందు నుండే ఇక్కడ వేప గింజ వేప గింజంతా ఉండేనట లింగం అనేది. అలాంటిది ఈరోజు రెండు పూట్ల బియ్యం పెట్టి అన్నపూజ కట్టించినా సరిపోకుండా పెరుగుతుంది కాబట్టి మా ఊరి ప్రజలంతా వేలవేలలా అందరూ ఈ గుడికి మంచి సాశక్తుల ఎవల ఎవలకు దోషినంత వాళ్ళు ఈ గుడి డెవలప్మెంట్కు అందరు సహకరిస్తున్నారు. ఇది ఇలాగే ఇలాగే కొనసాగించుకుంటూ ఈ గుడి ఇంకా ముందు ముందుగా మంచి అభివృద్ధిలోకి రావాలని నేను ఒక కౌన్సిలర్గా కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని రుద్రేశ్వర ఆలయంలో మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం రుద్రేశ్వరుడికి సంతతధార అభిషేకం నిర్వహించారు ఆలయ పూజారులు. కళ్యాణాన్ని కనులారా వీక్షించడానికి పరిసర ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. కాగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రం శివారులోని సలేంద్రి శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు ఎంపీటీసీ పానుగంటి శారదా రమేష్ తెలిపారు. శివుని వేడుకుంటే కోరిన కోరికలు తీరుతాయన్నారు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో ఆలయ నిర్మాణానికి యాభై లక్షల నిధులు మంజూరైనట్లు చెప్పారు. ఎమ్మెల్యే హరీష్ రావుకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీటీసీ పద్మా మల్లేశం గౌడ్, నిర్వాహకులు నరసింహాచారి, భక్తులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఈ శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం సలేంద్రి లోపల మరి విశేషమైనటువంటి జనాదరణతోటి పూజలు నిర్వహణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ శివపార్వతుల కళ్యాణం కూడా ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అతి పురాతనమైన దేవాలయాన్ని అక్కన్న నిర్మించాలనేటువంటి ప్రసిద్ధి ఉంది. మరి ఇటువంటి పురాతనమైన దేవాలయాన్ని గత పదిహేడు సంవత్సరాల నుంచి మేము పునరుద్ధరణ చేస్తూ పదిహేడు సంవత్సరాల నుంచి శివపార్వతుల కళ్యాణము, మరి శ్రీరామనవమి నవమికి మరి శివ రాములవారి కళ్యాణాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అశేష జనం కూడా ఈ యొక్క దేవాలయాన్ని చాలా నమ్మి మరి కొలుసుకొని కొంగు బంగారంగా కోరికిన కోరికలు నెరవేరుస్తాడనేటువంటి ఉద్దేశంతో వేలాది మంది కూడా ఈ శివరాత్రి పర్వదినం రోజున ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని అభిషేకాలు చేసి వెళుతూ ఉన్నారు.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని చిన్నకోడూరు మధిర గ్రామం అయిన పక్క సలేంద్రి గ్రామం లోపల పురాతనంగా పురాతన కాలం నుండి కూడా అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి అక్కన్న మాదన్నలు నిర్మించినట్టు భూతరం భూ ఉపరితలం లోపల ఉన్నటువంటి శివాలయం ఎక్కడ లేదు. ఇది మాత్రమే కోనేరుతో సహా నాలుగు వైపుల నుండి మెట్లతో కూడిన దేవాలయము. ఇది అతి పవిత్రమైనది. దీనిని పురాతనంగా కూడా చాలామంది పూర్వీకులు అనగా చిన్నకోడూరు వాస్తవ్యులు మరియు సలేంద్రి గ్రామ ప్రజలు ఇక్కడ దేవుని దగ్గరకు వచ్చి మొక్కి ఎంతోమంది భక్తి శ్రద్ధలతోటి దీన్ని పండుగను పురస్కరించుకొని చేస్తున్నారు. దీనికి గాను మంత్రి మాజీ మంత్రి హరీష్ రావు గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మొన్ననే యాభై లక్షల రూపాయలు కూడా నిధులు మంజూరు చేసిర్రు. అట్టి దాన్ని కూడా ఎండోన్మెంట్ వారు త్వరలోపట ఎస్టిమేట్ చేసి పనులను ప్రారంభించుతారని తెలియజేస్తున్నాము. దీనికి కానీ సహకరించిన ఎమ్మెల్యే హరీష్ రావు గారికి ఎంతో కృతజ్ఞతలు.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రం శివారులోని బుగ్గరాజేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి పండుగ పురస్కరించుకుని భక్తులు భారీగా తరలివచ్చినట్లు సీతారామ శర్మ తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని ఆలయంలో పూజలు, అర్చనలు, హోమాలు నిర్వహించినట్లు చెప్పారు. భక్తులు వేలాదిగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారని తెలిపారు.